ఆనంద లీలావతిని గార్డెన్లోకి తీసుకొచ్చి, అక్క చెప్పక్క, శరణ్య భోజనం ప్లేట్లో పెట్టే వరకు కూడా నువ్వు నార్మల్గానే ఉన్నావు. భోజనం పెట్టిన తర్వాత నీకేదో విషయం గుర్తుకు వచ్చి నువ్వు సడన్గా ఏదోలా అయిపోయి బయటికి వచ్చేసావు. చెప్పక్క, నీకు ఏం విషయం గుర్తుకొచ్చింది? ఏంటక్క అలా చూస్తున్నావు? చెప్పి తీరాల్సిందే. చెప్పక్క, అంతటి పరిస్థితి ఏం గుర్తుకు వచ్చింది అని ఆనంద నిలదీస్తూ ఉంటుంది. ఆనంద అది కాదు అని లీలావతి చెప్తూ ఉంటే, అక్క నువ్వు ఇంకేమీ మాట్లాడుకు, నువ్వు నిజం చెప్తావా లేదా అని ఆనంద అంటుంది. ఆనంద అవును నువ్వు చెప్పింది నిజమే, ఒక విషయం గుర్తుకు వచ్చే మనసంతా బాధగా అయిపోయి ఇలా బయటికి వచ్చాను. అదేంటంటే దర్శన్కి ఆ రోజు ఫుడ్ పాయిజన్ అయ్యింది కదా, ఆ రోజు దర్శన్కి అన్నంలో మందు కలిపి పెట్టింది ఎవరో కాదు శరణ్యనే. ఆ విషయం గుర్తుకు వచ్చి బాధపడుతూ ఇలా వచ్చేసాను అని లీలావతి చెప్తుంది. ఏంటక్క ఏం మాట్లాడుతున్నావు? దర్శన్కి శరణ్య అన్నంలో మందు కలిపి పెట్టడం ఏంటి? నువ్వు చెప్తున్నది నిజమేనా అని ఆనంద ప్రశ్నిస్తూ ఉంటుంది. అవును ఆనంద, నిజమే చెప్తున్నాను అని ఆ రోజు శరణ్య గుడికని వెళ్ళింది. అయితే గుడిలో కొబ్బరికాయ కొట్టకుండానే ఇంటికి వచ్చింది. ఏంటి శరణ్య కొబ్బరికాయ కొట్టకుండా గుడి నుండి వచ్చేసావా అని అడిగాను. అప్పుడు శరణ్య చాలా టెన్షన్ పడుతూ తడబడుతూ సమాధానం చెప్పింది. గుడి మూసేశారని చెప్పింది. కానీ శరణ్య ఆ రోజు ఎక్కడికో వెళ్ళి మందు తీసుకొచ్చి అన్నంలో దర్శన్కి కలిపి పెట్టింది. అందుకే దర్శన్కి ప్రాణం మీదకి వచ్చి అలా ఫుడ్ పాయిజన్ అయ్యింది అని తను చూసిందంతా కూడా లీలావతి చెప్తుంది. దాంతో ఇదంతా నిజమే అనుకుని ఆనంద ఇక కోపంతో రగిలిపోతూ ఉంటుంది. వెంటనే అక్క శరణ్యని అస్సలు వదలను అని చాలా కోపంగా ఇక గుమ్మం లోపలికి వచ్చి శరణ్య అని గట్టిగా కేకలు పెడుతూ పిలుస్తూ ఉంటుంది. పైన ఉన్న శరణ్య ఏంటి అత్తయ్య గారు ఇలా అరుస్తున్నారు, ఏమై ఉంటుంది అని అనుకుంటూ ఉంటుంది. వెంటనే ఆనంద శరణ్య దగ్గరకు వచ్చి, శరణ్య నువ్వు దర్శన్కి మందు కలిపి పెట్టావా? అన్నంలో మందు కలిపి పెట్టావా? అందుకేనా ఆ రోజు దర్శన్కి ఫుడ్ పాయిజన్ అయ్యింది? నిన్నే అడుగుతున్నది, సమాధానం చెప్తావా లేదా అని ఆనంద మండిపడుతూ నిలదీస్తూ ఉంటుంది. అప్పుడు శరణ్య ఏడుస్తూ అవునత్తయ్య గారు నిజమే, మందు కలిపాను అత్తయ్య గారు అని చెప్తూ ఉంటుంది. దాంతో ఆనంద కుప్పకూలిపోతూ ఉంటుంది.